కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ చెక్కా వారి పెండ్లి పిలుపు. రచయిత కనక ప్రసాద్ గారు. రెండు వేల పద్నాలుగు ఈ కథ రచనాకాలం. ఇదివరకే కనక ప్రసాద్ గారి రచన ఉయ్యాలను చదివి వినిపించాను. కామెంట్ బాక్స్లో ఆ కథ లింక్ కూడా పిన్ చేసి ఉంచుతున్నాను, గమనించగలరు. మరి వినండి, చెక్కావారి పెండ్లి పిలుపు. ఆదివారం పొద్దున్నే లేచి కార్ఖానా పక్కన నుయ్యి చప్టా మీద నాగలుగావంచ కట్టుకుని గొంతు కూచుని పది చేదలతోడి దబీ దబీ దబీమని బుర్రమించి స్నానం చేసేశాడు. గొంతు కూచుని లైఫ్ బాయ్ సబ్బు ఒంటికి బుర్రకి రాసుకుని వేరే తువ్వాలు తెప్పించి ఒళ్ళల్లా ఒత్తుకుని కార్ఖానా పాకముందు ఎండలోన రాయి మీద కూర్చుని సూర్యుడికి దండాలు పెట్టాడు. లోపటి నుండి కోడలు ఇడ్లీలు ముద్ద చట్నీ పంపించింది మనవడి చేత. దవడలాడిస్తూ అవి తినుకుంటూ ఎర్ర ఫ్రేమ్ కళ్ళద్దాల్లోంచి ఎండలోకి మొహం చిట్లించుకుంటూ ఐదు గల్లీలు కలిసే చాటా పంజాలాన వచ్చిపోయే మనుషుల్ని, చెత్తల్లారీని, తువ్వాళ్లు మొహాల మీద వేసుకుని పడుకుని బేరాల కోసం ఎదురుచూస్తున్న రిక్షావాళ్ళని చూస్తూ కూర్చున్నాడు. కోడలు ఇల్లు గుమ్మాలు అలికేసి ముగ్గులు పెడుతున్నది. ఎండలో కూర్చుంటే ఒంటికి వెచ్చగా ఉంటుంది. శ్రీ వీరబ్రహ్మేంద్ర నమః, సిద్ధం నమః, అనుపోజువారి వడ్రంగం షాపు. ఇచ్చట సోఫా, డబల్ కాటు, బీరువాలు, అల్మైరా మరియు అన్ని రకముల ఫర్నిచర్సు, ఆర్డర్ సప్లయర్సు అనేసి యువతల గోడ నిండా రాయించున్నది. ఎల్లాజీ శేఖరు, మేము షాప్ చూసుకుంటున్నాం కదా, ఈ ఏజీలోనా మీకెందుకు ఈ హైరానా, హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు కదా అనేసి వడ్రంగం షాప్ గుమ్మంలోకి రానీయటం లేదు. తను వయసులో ఉన్నప్పుడు కూడబెట్టింది రూపాయి వడ్డీకి కులపోలకే వడ్డీలకి తిప్పుతున్నాడు. బ్రహ్మంగారి మఠంలోన ధార్మిక కార్యక్రమాలు జరిగినప్పుడు సంతర్పణలు, కథ చెప్పించడానికి ఎరోమెంట్లన్నీ తన మీదే వేసుకుంటాడు. ఈ చేటా పంజా ఐదు వీధుల్లోన చిన్న బజార్ వరకు, బాబా దర్గా వరకు అనుపో శనిబాబు అంటే నమ్మకస్తుడైన పనివాడు అని మేస్త్రుల మధ్యన షావుకారుల దగ్గర పేరు తెచ్చుకున్నాడు. పిల్లలకు చదువులు చెప్పించినా వాళ్ళు షాపు చూసుకున్నంత బెస్ట్ ఇంకోటి లేదని షాపు మీదే ఉండిపోయారు.
పెద్ద షావుకారుల పిల్లలకి సారి సామాన్లు కూడా రోజువుడ్లు సెటిల్ చేసి బెరహంపూర్ వరకు ఎత్తి పంపించి శబాష్ అనిపించుకున్నారు తండ్రి కొడుకులు. ఈ రోజుల్లో వడ్రంగులకున్న ఆదాయం జీతగాళ్లకు లేదు. తల పూర్తిగా నెరిసిపోయింది. చిత్రికలు పట్టి పట్టి ఒళ్ళు అరుచుకుపోయింది. బక్కగా నడిచినప్పుడు నడుము వంగిపోయి కాళ్ళు అటు ఇటు విసురుకుంటూ నడుస్తాడనేసి పేరేగాని ఒంట్లో ఏ సుస్థి లేదు. లూజు కాకి నిక్కర, ఖద్దరు బనీను వేసుకునే పండ్ల మీదకి వెళ్తాడు. బ్రహ్మంగారి మఠంలోన పూజలు పునస్కారాలప్పుడు ఫుల్ ప్యాంటు చొక్కా వేసుకుంటాడు. పదివేల నూట పదారులు ఇచ్చిన వారు మఠ స్థాపనకు మూలదాతలు అనుపోజు సన్యాసిగారు అనేసి హుండీ మీద రాసుంటుంది. ఇప్పటికీ షాపులోకి వెళ్ళకపోయినా కాళ్ళకాడికి పనొస్తే వద్దండు. ఆశనీసి కాదు, వడ్రంగం చల్లని తల్లి, కాళ్ళకాడికొస్తే వద్దనకూడదు. టీ ఊదుకుని తాగుతుంటే ఒక కుర్రాడు సైకిల్ మీద స్పీడ్గా వచ్చి సడన్ బ్రేక్ వేసి తను ఎదురుకుండే ఆగాడు. ఏండి సన్నిబాబు కార్ఖానా ఇదేనా అని. ఇదేను, ఏటి కావాలా అంటే, మా నాన్నగారు రమ్మంటున్నారు, తలుపు అడ్డగడియా బాగు చేయాలి అని నిలబడ్డాడు. ఎవరు ఏటి అని ఏం అడగకుండా లేచి పాక అరుగు మీద హవాయి చెప్పులు తొడుక్కుని సంచిలో మక్కు శాండ్ పేపరు ఉన్నాయో లేవో చూసుకుని సంచి భుజం మీద వేసుకుని ఆ అబ్బాయి వెనకాల గబగబా నడిచాడు. అతను సైకిల్ దిక్కుండానే ఒక కాలుతోటి మెక్కి మెక్కి తొక్కుతూ మధ్య మధ్య తను వస్తున్నాడో లేదో వెనక్కి చూసుకుంటూ ఐదు వీధుల్లోన ఒక సందులోకి తీసుకెళ్ళాడు. ఈ గల్లీల్లోన ప్రతి అంగుళం తనకు తెలుసు. పడమటికి సిమెంట్ గచ్చులతోటి దిగేది కోమటి వీధి, ఉత్తరానికి మట్టి రోడ్డు వాడ బల్జీల వీధి, తూర్పుకి సముద్రం వైపు వెళ్లే వీధిలోన ఎక్కువ మంది బ్రాహ్మర్లుంటారు. కొళాయిగొట్టాల కట్టల్లోకి డౌను షరాబుల వీధి. ఈ వీధుల్లోన సగం ఇళ్ళు పెంకుటి కప్పులు పడిపోతున్నట్టుగా ఉంటాయి. మిగిలినవి అలాటిళ్లే కొట్టేసి మోడర్న్గా మేడలు కట్టినవి. ఆ మేడల్లోన నూటికి తొంభై తనే ద్వారగుమ్మాలు అలమార్లు బిగించాడు. అందుట్లోన ఈ కుర్రాడు ఎవరి తాలూకా అని అనుకుంటూ పరిగెట్టినట్లు నడుచుకుంటూ మనుషుల్ని, చేపల రిక్షాల్ని, ఆవుల్ని, పందుల్ని, సైకిల్ని తప్పించుకుంటూ ఆ కుర్రాడు వీధి చివార లేత పసుపు రంగు కొత్త సున్నాల పందిరిల్లు డాబా ముందు సైకిల్ ఆపి ఇక్కడే ఇక్కడే అని అరిచి హడావుడిగా లోపలికి పరిగెట్టాడు. నాలుగు రాటలు, నాలుగు నందియాల నూనె డబ్బాల్లో మట్టిపోసి తాటికమ్మలు కొబ్బరాకులు పందిరివేసి మామిడాకులు చుట్టూ తోరణాలు కట్టి ఎదురింటి వరకు రోడ్డంతా పందిరివేశారు. ఇంటి గోడ మీద పసుపు రంగు వార్నిష్ తోటి చెక్కా వారి పెండ్లి పిలుపు అని రాయించారు.
డాబా మీద నుండి ఒక అమ్మాయి మ్యాక్సీ వేసుకుని నోట్లో బ్రష్ పెట్టుకుని నోటు చుట్టూ తెల్లగా నురగలతోటి సన్నిబాబునే చూస్తున్నది. లోపల నుండి ఒక ఆయన లుంగి మీద చొక్కా తొడుక్కుంటూ హడావిడిగా బయటకొచ్చి, ఏమండి వడ్రంగులు అని జవాబు కోసం ఆగకుండా మెట్లు దిగి పక్కనున్న టేకుగుమ్మం తలుపు తీసి తలుపు వెనక చేరి గడియ టకటకమని అటు ఇటు ఆడించి చూపించాడు. పట్టులుంగి బొజ్జ ఆధారంగా నిలబెట్టుకుని ఛాతీ నుండి బొడ్డు వరకు వెంట్రుకలు. పూజ అయిపోయాక లేచి వచ్చినట్టున్నాడు. గడియ రింగు లూజైపోయింది. గడియ వేసినా ఇట్నుంచి గట్టిగా తోస్తే తలుపు నవ్వేస్తోంది. ఈ గడియ బాగు చేయాలి, ఇదా మేడ కట్టినప్పుడుది కర్ర మిగిలింది, ఇది పెట్టి ఓ అడ్డగడియ చెయ్యాలా అన్నాడు. సన్నిబాబు అతన్ని పక్కకు తప్పుకోమని సంజ్ఞ చేసి గడియ ఆడిచి చూశాడు. కర్రదూలాలు చూశాడు. చూసి అక్కడే మెట్టు మీద సంచి దింపి ఒప్పుకోలుగా అలాగే చేసేద్దాంలేండి అన్నాడు. ఆయన అలాగే ఇలాగే కాదు, ఎంత తీసుకుంటావో చెప్పు అని దబాయించాడు. ఏటున్నదిలేండి ఇందులో నా పెద్ద పని, మీ అబ్బాయికి పంపించి ఆల్ రాప్స్ రింగ్ బోల్ట్లు రప్పించియండి, నా కష్టం చూసి ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసి రండి అనేసి మగ్గుతో కొళాయి కింద గుమ్మిలోవి నీళ్లు తెచ్చిపెట్టుకుని పనికి కూర్చున్నాడు. సంచిలోంచి ఒక కాగితం ముక్క పెన్సిలు తీసి గుండ్రంగా ఆల్ రాప్స్ అల్యూమినియంవి తొమ్మిది ఇంచీలువి రెండు, పూతికలు ఇరవై గ్రాములు, రింగు బోల్టులు ఒకటి మూడు బై నాలుగు రెండు సెట్లు అని రాసి పోస్టాఫీస్ దగ్గర కొత్తగుండు వాళ్ళ హార్డ్వేర్ షాప్కి వెళ్ళి శనిబాబు పంపించాడనేసి తెచ్చియండి అని బెత్తాయించాడు. ఆ కుర్రాడు ఊ అని తలూపి సైకిల్ మీద బాణంలాగా చాటా పంజా వైపు మాయమైపోయాడు. గడియా బోల్ట్లు ఇప్పి కర్ర అరిగిపోయిన చోట శానం పెట్టి సన్నగా చెక్కాడు. మీదకు జరిపి కొత్త చోట గడియా స్క్రోల్కి కన్నాలు తొలిచి పాత కన్నాలకి మక్కు పెట్టాడు. ఆయన చూపించిన చెక్కల్లోంచి ఒక సుమారైన కోడు తీసుకుని బాగా చిత్రికి పట్టి దాని చివర ఇంకొక సన్నటిది చెక్క మేకులతోటి దిగ్గొట్టి అడ్డగడియ చేశాడు. కాళ్ళు సాచుకుని ఒక కన్ను మూసుకుని ఈ చివర శీల కోసం కన్నం తొలుస్తూ ఉంటే అబ్బాయి ఒగుర్చుకుంటూ వచ్చి ఆల్ రాప్సు, రింగు బోల్ట్లు, పూతికలు తెచ్చిచ్చాడు. ఇల్లుగల ఆయన డాబా మెట్ల మీద కూర్చుని ఈనాడు పేపర్ చదువుకుంటూ ఓ కంటితోటి ఇదంతా చూస్తున్నాడు. లోపటి నుండి ఇందాక పళ్ళు తోముకుంటున్న అమ్మాయి ఒక పళ్ళెంలో మూడు కాఫీ గ్లాసులు పట్టుకొచ్చి ఒకటి వాళ్ళ నాన్నకిచ్చి ఇంకోటి తను తీసుకుని మూడోది పళ్ళెంతోటి సహా సన్యాసి ముందు పెట్టి తను ఆ ఇరుకు సందులోనే లాఘవంగా పక్కలకి నడుస్తూ దూరి వాళ్ళ నాన్న మీద మెట్టు మీదకెళ్ళి అక్కడ కూర్చుంది, టర్కీ టవల్తో మొహం ఒత్తుకుంటూ కాఫీ తాగుతూ.
వాళ్ళ తమ్ముడు నాన్నని ఆ అమ్మాయిని తప్పించుకుని ఇంకా మీద మెట్టు మీదకెళ్ళి తర్వాత సైకిల్ తొక్కి వెళ్ళే పని ఏటో చెప్పండి అన్నట్టు కూర్చున్నాడు. సన్యాసి ఇవన్నీ ఏం పట్టించుకోకుండా తదేకంగా గడియల ప్యాకెట్ విప్పి కొత్త గడియ తీసి పాతదాని చోట బిగించాడు. దానికి సుమారు అడుగు మీదకి అడ్డగడియ రింగు ద్వారం మీద దిగ్గొట్టి గడియ దండ ఈ చివర బిగించి గడియ కరెక్ట్గా పడుతుందో లేదో నాలుగు సార్లు వేసి తీసి చూసి సంతృప్తిగా తలాడించాడు. అప్పుడు కాఫీ గళాస అందుకుని లేచి నిలబడి, చూసుకోండి మరి సెలవిప్పించండి అని ఊదుకుని తాక్కుంటూ నిలబడ్డాడు. ఆయన పేపర్ మడిచిపడేసి మెట్లు దిగొచ్చి గడియాలు రెండు వేసి తీసి చూసుకుని తలాడించి ఇంట్లోకెళ్ళి పది రూపాయల కాగితం తెచ్చిచ్చాడు. సన్యాసి ఆ కాగితాన్ని చూసి పావును చూసినట్టు వెనక్కి వెళ్ళిపోయి నవ్వేసి, ఇదేటి బాబు పదా అన్నాడు. మరెంత వందెమ్మన్నావా? చూడండి కష్టం చూడండి, పది రూపాయలకి రెండు తులాలు మొక్కు రాదు. ఆయన చాలా చేదరింపుగా, ఇదే వీళ్ళతోటి వేద నూసేసు, అందుకే ముందరే చెప్పమన్నాను అని సణుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళి ఇంకో ఐదు కాగితం కలిపి పదిహేను మళ్ళీ అందించాడు. సన్యాసి ఆ డబ్బు ముట్టుకోకుండా ఈయనకి బోధపరచడం ఎలాగరా అన్నట్టు చూసి రెండు చేతులు గాలిలోకి తిప్పుకుంటూ, ఏమిటి బాబు ఇది, తమరు పెద్దవారు, సింహద్వారం పనండి, ఐదు పది ఇస్తారేటండి, ఎప్పుడు వడ్రంగి పని చేయించిన వారైతే అనుకోవాలా అని అతని కష్టానికి అవమానం జరిగిందని ప్రకటిస్తున్నట్టు అలాగే నిలబడ్డాడు. ఇల్లుగలైన కోపంగా పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ నాచుపట్టిన కొళాయి చప్టాని నీళ్ల పొయ్యిని తప్పించుకొని ఇంట్లోకెళ్ళి మళ్ళీ వేగంగా బయటకొచ్చి ఇంకో ఐదు కలిపి మొత్తం ఇరవై రూపాయలు బలవంతంగా సన్యాసి చేయి తెరిచి గుప్పిట్లో కుక్కి అతని సంచి తీసి రెండో చేతికి అందించి, పనులు చేయించడాల గురించి డీలింగుల గురించి నువ్వు మాకు లెక్చర్లు ఇవ్వక్కర్లేదు, వచ్చింతో అంటే మర్యాదగెళ్ళు అని కసురుకున్నట్టుగా అన్నాడు. సన్యాసి, అక్కర్లేదు తమరే ఉంచుకోండి, పనులు చేయించిన మహారాజువి అని ఆ ఇరవై మెట్టు మీద పేపర్ మీద పడేసి కోపం పట్టుకోలేక ఊగుతూ అరుగుమించి వీధిలోకి ఉక్రోషంగా దిగి పరుగులాంటి నడకతోటి ఏడుపు మొహంతోటి ఇంటివైపు నడిచాడు. కాలవల్లోంచి నల్లటి బురద, నారింజ డిప్పలు, కాగితాల తొక్కులు తీసి నీళ్లొడ్చి కుప్పల కింద పెడుతున్నారు. ఇల్లుగలాయన అతను డబ్బలా పారేసి పోతాడనుకోలేదు. అరుగు మీదకొచ్చి వీధిలోకే చూస్తూ నిలబడ్డాడు. వంగిపోయి వడ్రంగి సంచి భుజాన్న వేసుకుని వెనక్కి తిరిగి చూడకుండా ఎండుకాళ్ళు అటూ ఇటూ విసురుకుంటూ గబగబా వెళ్ళిపోతున్న వాణ్ణి అపనమ్మకంగా చూస్తూ లోపటికొచ్చి తలుపు భళ్ళుమని మూసి రెండు గడియలు వేసి పేపర్ తీసి దానిలోని ఇరవై రూపాయలు కళ్ళకద్దుకుని షర్టు జేబులో పెట్టుకున్నాడు.
పిల్లలు మెట్ల మీద కూర్చుని ఆయన్నే చూస్తుంటే ఏదోలాగా అనిపించి సంజాయిషి చెప్తున్నట్టు, నెత్తెక్కేస్తారు, ముసలోడికే అంత గర్రా అయితే మనకెంత ఉండాలి అన్నాడు. మ్యాక్సీ అమ్మాయి ఏం మాట్లాడకుండా సన్నిబాబు మధ్యలో వదిలేసిన కాఫీ కాలువలో వంపి మూడు గ్లాసులు పళ్ళెం పట్టుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది. కుర్రాడు డాబా మెట్ల గోడ మీద ఈ కాలు ఇటు ఆ కాలు అటు వేసి జారుతూ దిగబోయి నాన్నమొహం చూసి మానుకున్నాడు. సన్యాసి సంచి చెప్పులు పాక్ కింద వదిలి మళ్ళీ కార్ఖానా ముందొచ్చి గొంతుక్కాళ్ళ మీద ఎండలో ఒక మొహం చిట్లించుకుంటూ కూర్చున్నాడు. అతనికి చాలా ఉక్రోషంగా ఉంది, బక్కీ కోపంలాగా. కష్టం చేయించుకుని మజూరీ ఇవ్వకుండా అవమానించి పంపినందుకు. పెద్ద మేస్త్రికి గంటన్నర కష్టానికి యాభై అయినా ఇవ్వాలి. రెండు గంటల పనికి ఆదివారం రోజు ఇరవై ఇస్తాడా? అలాంటి టేగ్గుమ్మం సాల్తీలు లెక్క చేస్తే మజూరీవే ఐదు వందలు ఇస్తారు. ఇవన్నీ వెళ్ళి అతనితోటి తిట్లు కింద తిట్టినట్టు మనసులోనే అనుకున్నాడు. మనోడొచ్చి, తాతయ్య అమ్మ వాణాలకు రమ్మంటుంది అని పిలిచాడు. నేను తర్వాత తింటాను, మీరు తినేయండని కేక పెట్టి అక్కడే ఎండలోనే పళ్ళు కొరుక్కుంటూ కూర్చున్నాడు. ఒక్కడు నూతిగట్టు పక్కన గొంతుకు కూర్చుని బుగ్గిలోంచి కర్ర పుడకలు రాళ్ళు తీసి ఒక్కొక్కటే దూరంగా నేలకేసి కొడుతూ కసితీరా తిట్టుకుంటున్నాడు. కోపం పట్టలేనప్పుడు కాండ్రించి తుపుక్కుమనుమ్ముతూ, బూతు తిట్లు ఎవరికీ పైకి వినపడకుండా. ఈయన్ని తనెరుగును. ఈయనకి రెల్లి వీధిలోనా చట్టాల వారి వీధిలోనా రేషన్ షాపులున్నాయి. వీళ్ళావిడి ఉద్యోగస్తురాలు. లక్ష్మీవారాలు జగన్నాథస్వామి కోవిల్లోన అభినవ వివేకానంద గాలి శేషగిరిరావు గారు ధార్మికోపన్యాసాలు ఇవ్వడానికి వచ్చినప్పుడు ఈయన హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఎర్రక్షరాలతోటి నిండా వాక్యాలు రాసున్న లేత పచ్చరంగు శాలువ కప్పుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని పంతులు గారికి ఎదురుగా కూర్చొని ఉంటాడు. హారతి పళ్ళని తెచ్చి అందరి ముందు తిప్పుతాడు. ఏట్రా నీ రామరామ ఊరు సొమ్ము రాంభజన అని తిడుతున్న కొద్దీ కోపం ఊటచలంలాగా ఊరుతోంది. మనోడు సైకిల్ టైర్ తిప్పుకుంటూ వచ్చి ఆగి విచిత్రంగా చూసి, ఏటి తాతయ్య గాలికి తిడుతున్నావు అని అడిగితే తమాయించుకుని ఏమనకుండా, నీకెందుకు నువ్వు పోరా అన్నట్టు చెయ్యి ఇసిరేశాడు. కానీ తెలివి తెచ్చుకున్నాడు. వాడొచ్చి అడిగితే తనకి ఒళ్ళు తెలియని కోపంగా ఉందని అప్పుడు స్పృహలోకి వచ్చింది. రాంబ్రహ్మం రాంబ్రహ్మం అనుకుని బలవంతంగా తిట్లు ఆపుకున్నాడు.
తప్పిపోయిన చిన్న కొడుకు బ్రహ్మాజీ వాళ్ళమ్మ గుర్తొచ్చారు. పాకలోకి చూస్తే గుమ్మం మీద ఏటవాలుగా వాళ్ళిద్దరి ఫోటోలు దండలు వేలాడుతూ ఎలక్ట్రిక్ దీపం పాములాగా వెలిగి వెలిగి ఆరుకుంటూ ఉన్నాయి. వాటి వైపు చూడటం అంటే ఏదో భయం, చిన్నతనం. ఇంట్లో ఇద్దరు కొడుకులు కోడళ్ళు తనకేసి వేలెత్తి చూపించి నువ్వే వాళ్ళని చంపేశావు తూ అని ఊసినట్టు చూస్తుంటారని. టెన్త్ క్లాసు రెండో సుట్టు పోయిందని తిట్టాడు ఇలాగే ఒక మధ్యాహ్నం. పెద్దవాళ్ళిద్దరికీ వడ్రంగమే కాబట్టి వీణ్ణైనా చదివించి ఉద్యోగస్తుణ్ణి చెయ్యాలని అగ్నిహోత్రుడు మాస్టర్ గారి కాళ్ళ మీద పడిపోయి ప్రైవేట్లు పెట్టిస్తే ప్రైవేట్లు ఎగ్గొట్టి తిరిగాడని, సిగరెట్లు కాల్చుకుంటూ చావుల మదన్ దగ్గర కనిపించాడని అన్నారని, కార్తీక సమారాధనలప్పుడు గుళ్ళో ఓ మామిడి తోటల్లోన కూరాకుల పిల్లని ఏడిపించి ఇంటి మీదకి తెస్తే కులపోలందరి ముందు పరువు పోయిన సంగతి. అవన్నీ తలుచుకుని తలుచుకుని కోపం పట్టలేక తిట్లు తిట్టి తిట్టి గుద్దులు గుద్దాడు. వాడు తన్నే తిరిగి తిట్టాడు, మళ్ళీ నీ గుమ్మాలకు వస్తానేమో చూడు అని. ఎవరికరా బెదిరిస్తావు అని గేదెకని తెచ్చి కొట్టాడు ఈ గుమ్మం మీదే. వాళ్ళమ్మ వద్దు కొట్టకండి, సంపీకండి, ఈ సుట్టు పేసైపోతాడు అని అడ్డం పడితే దాన్ని మూలకు తోసి. ఆవేళ సాయంత్రం వెళ్ళినవాడు మరి ఎక్కడికి వెళ్ళాడో ఏమైపోయాడో అయిపులేడు. ఆడెక్కడికి పోతాడు, పని రాదు పాట రాదు, ఆడే వస్తాడు సచ్చిన కుక్కలాగా అని బుకాయించాడు ఒక రెండు రోజులు. ఇంక ఇంట్లో వాళ్ళని ఆపడం తన వల్ల కాలేదు. చుట్టాలకి పక్కాలకి టెలిగ్రాములు కొట్టారు. వాళ్ళమ్మ ఎప్పుడు చూసినా కొడుకు కోసమే ఏడ్చుకుంటూ ఇంటికొచ్చిన వాళ్ళందరితోటి పరీక్ష పేసవలేదని కొట్టి చంపేశాడు మీ బావ అని తన్నే నిందించి నిలబెట్టింది. లోపల కుతకుతలాడినా అతి కష్టం మీద ఆ నిందలన్నీ పడ్డాడు. ఆ ఊసెత్తినప్పుడల్లా ఆ పోయినోడి మీద దీవేయలేదు సరికదా కోపమే వచ్చేది. అయినా బయటికి తిట్టకుండా పళ్ళు కొరుక్కుంటూ లోపల లోపలే అణుచుకుని పెద్దగా సాయిరాం సాయిరాం బ్రహ్మేంద్ర సిద్ధయోగి అని బియ్యం గుప్పిళ్లతో తెచ్చి ముష్టి వాళ్ళకు వేసుకుంటూ తమాయించుకునేవాడు. నెల పదిహేను రోజులకి కనబడట్లేదు అని పేపర్లో వేయించాడు. బాబు బ్రహ్మాజీ, నీ మీద బెంగతో మీ అమ్మ మంచం పట్టినది. నిన్ను ఎవరూ ఏమీ అనరు. నువ్వు ఎక్కడ ఉన్నది చిరునామా పంపితే నీ ఖర్చులకి ఎంవో పంపగలను. ఇట్లు మీ నాన్న అనుపోజు సన్యాసి అని పేపర్లోన వరసపెట్టి నాలుగు వారాలు వేయించాడు. వాళ్ళమ్మ పోయిన ఏడాదైనా రాలేదు. ఆడు బతుకున్నాడని ఖాయంగా తెలిస్తే కదా వచ్చాడు రాలేదు అనుకోవడానికి అని తీర్మానించారు. ఇంట్లోంచి పారిపోయినప్పుడే కాపులుప్పాడ దగ్గర సముద్రంలోకి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. జాలారులు చూసినా మరి దొరకలేదు అన్నారు. వాళ్ళ అమ్మ పక్కనే వాడి ఫోటో పెట్టి గంధం దండలు వేయించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తనకు మళ్ళీ ఎప్పుడూ ఇలాగా ఇంత కోపం రాలేదు. అలాంటి బూతిట్లు కాదు, ఏనాడు ఏ తిట్లు ఎవరినీ తిట్టలేదు. కోపం ఎందుకు వస్తుందో తెలీదు. ఇరవై రూపాయల కోసమా? కోపం వచ్చినప్పుడు ఒళ్ళు తెలిసిన వెంటనే రామ్ బ్రహ్మం రామ్ బ్రహ్మం అనో రామ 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 అనో ఇలాగనుకుంటే అనుకున్నంతసేపు ఉన్నట్టుగా ఉండి అనుకోవడం ఆపిగానే ఎక్కడి నుంచో థు నీ అమ్మ అనే వస్తుంది. ఇరవై రూపాయల కోసం ఎందుకు తిట్టడము అని అనిపించింది. కోపానికి కొడుకుని కాల్చేసుకున్నాను అని, నాకేటి లేదా పోదా అని. అయినా ఆకలేస్తున్నా లెగబుద్ధి వేయలేదు. చేతులు మోకాలు చిప్పల మీదకి సాచుకుని అలాగే కూర్చుంటే కోడలు మనవరాల్ని చంకలో వేసుకుని చీర చెంగుతో మూతి తుడుచుకుంటూ బయటకొచ్చి, ఏటి మావయ్యా అన్నాలకు లెగండి అని గద్దించింది. ఏ ఏటీ లేదు అని అస్పష్టంగా సణుక్కుంటూ లేవబోతుంటే వీధిలోన సైకిల్ ఆగిన చప్పుడు. ఆ కుర్రాడు మళ్ళీ ఒగుర్చుకుంటూ ఆగి సైకిల్ దిగి రెండు ఇరవై నోట్లు తన మీదకి అందించి, ఏండి మా నాన్నగారు ఇచ్చిమన్నారండి అని నిలబడ్డాడు. ఎందుకు, మీరే ఉంచుకోండి అని గట్టిగా అసహ్యంగా అని లేచి ఇంక ఏ మాటకి అవకాశం ఇవ్వకుండా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. కోడలికి ఏమీ అర్థం కాక చూస్తుంటే ఆ కుర్రాడు బిక్కమొహం వేసుకుని ఆ నోట్లు జేబులో పెట్టుకుని మళ్ళీ మెక్కి మెక్కి తొక్కుకుంటూ వెనక్కి వెళ్ళిపోయాడు. వెండి కంచం ముందు కూర్చుని అన్నం కలుపుకోబోతుంటే మొగుడు పెళ్ళం స్కూటర్ మీద దిగారు. ఓనరు, ఓనర్ గారి భార్య. ఆవిడ దగ్గర దగ్గర పదిహేనేళ్ల బట్టి రోజూ చూస్తున్న మనిషేను. పొట్టిగా కుదూరుగా చీర చెంగు చుట్టూ కప్పుకొని విధిగా ఏవో ఒక పువ్వులు పెట్టుకుని ఒక చేతిలోని అన్నం క్యారేజీ, ఇంకో చేతిలోని బ్యాగు పట్టుకుని వీధి ఒడ్డువారంట దించిన తల ఎత్తకుండా నడుచుకుంటూ వెళ్తుంది రోజు పొద్దుటే, తను గెడ్డానికి సబ్బు పెట్టుకుని గడ్డం గీసుకునే టైంకి. అలా వారంట వెళ్ళి వంగపండు రంగు నేవల్ బేస్ లారీలోన ఎక్కి ఇనప బెంచి మీద కూర్చుంటుంది ఊతానికి తాడు పట్టుకుని. గడ్డం ఒత్తుకుంటుంటే లారీతోటే కదిలిపోతుంది. ఇంతే తెలుసును ఆవిడ గురించి. వెనక సీటు మీద నుండి దిగి యాభై రూపాయల కాగితం చేతిలో పట్టుకుని పెద్ద గొంతుకుతోటి గడప మీదకొచ్చి, ఏమండి పెళ్ళింటికొచ్చి ఉసూరుమని వెళ్ళిపో వచ్చిస్తారా? కాదు, పెళ్ళింటికొచ్చి ఉసూరు కొట్టేసి వెళ్ళిపోతారా అని తనతోటి అనవలసిన మాటలు కోడలికని దబాయిస్తోంది. ఓనరు బయట స్కూటర్ దగ్గరే ఇబ్బందిగా నిలబడున్నాడు, పక్కన సైకిల్ మీద కుర్రాన్ని పెట్టుకుని. కోడలు పసుపు రాసిన మొహం నిండా ఆశ్చర్యంగా, ఏంటండి మా మొగోళ్ళు లేరు, డెలివరీలకు వెళ్ళారు, మూడు గంటలకు రండి అని నిలబడ్డది. ఆవిడ గుమ్మం బయట నుండే వంగి చేయి చాచి తన కంచం ముందు నీళ్లగుళ్ళి ఎత్తి యాభై నోటు ఎగిరిపోకుండా గుళ్ళి కింద పెట్టేసి, మీ ఆయనగారు కాదమ్మా, మీ మామగారు అని, మీ కష్టం మా మీద ఒగ్గేస్తారా, మాకెందుకు మీ కష్టం అని వెనక్కి తిరిగి చూరు కిందకు వంగి గబాలను వెళ్ళి స్కూటర్ మీద కూర్చుంటే ఓనరు వెనకాలే సైకిల్ మీద కుర్రాడు వేగంగా చాటా పంజాలో కలిసిపోయారు. యాభై నోటు తడిగా గుళ్ళి మీద తపతపా కొట్టుకుంటుంటే చేమల వేపుడు పిడసపెట్టుకుంటూ ఒక వేలుతో దాన్ని నొక్కి పట్టుకున్నాడు. ఇది చెక్కా వారి పెండ్లి పిలుపు. అనుపోతు సన్నిబాబుకి లేదా పోదా? ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.